సుసంపన్నమైన బహువిధములైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. కరీంనగర్లో టాప్ 1 ప్లేస్ ఉండే ఎలగందుల ఖిల్లని ఇంత దౌర్భాగ్యంగా ఉంటే మిగతా చారిత్రక ప్రాంతాల గురించి చెప్పవలసిన అవసరం లేదు. ఈ గుండెను ఫిరంగిలో పెడతారు, ఇంకా పేలుతుంది కదా, అంటే అణుబాంబు ఆటం బాంబు అంటాం కదా ఆ కాలంలో.
Hi hello welcome to our channel. ఈరోజు మనము ఎలుగందుల కిల్లాకు రావడం జరిగింది. ఈ ఎలుగందుల కిల్లా కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లి మండలంలో ఉంది. అయితే ఈ కిల్లా గురించి మనతో వివరించడానికి Telangana team discovery team Reddy Ratnakar Reddy గారు మనతో పాటు ఉన్నారు. వారితో పాటు మనం ఈ ప్రయాణం కూడా చేయబోదాం. ఎలుగందుల కిల్లాలో ఎలాంటి కళాఖండాలు ఉన్నాయి, ఈ కోటకు సంబంధించినటువంటి చరిత్ర ఏమిటి, ఈ కోటలో మనం చూడదగినటువంటి టూరిస్ట్ ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి, అంటే అన్నిటి గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు రెడ్డి రత్నాకర్ రెడ్డితో పాటు మన ప్రయాణం సాగనుంది.
కరీంనగర్ జిల్లా సమీపంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన ప్రాంతము ఈ ఎలగందుల ఖిలా. కరీంనగర్ జిల్లాలో టాప్ 1 ప్లేస్లో ఉంటుంది. అందుకే తెలంగాణ వ్యాప్తంగా వచ్చే పర్యాటకులతో ఇది ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది. ఇప్పుడు కోటలోకి వెళ్దాము. కోట లోపల మనకి ఒక శిలాశాసనం కనిపిస్తుంది. ఇదేంటంటే కోటకు ఈ కొండకి పడమటి వైపు చింతామణి చెరువు ఉంది. ఆ చింతామణి చెరువులో ఈ శిలాశాసనం కనిపించి చూసారా, తెలుగు లిపిలో ఉన్నటువంటి శాసనం ఇది. ఇందులో వివరాలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇది ఎట్లా అంటే చౌండ ప్రగడ కాలంలో ఈ వెలగందుల తమ్ముడు వైద్యగాండ్రు శ్రీకరం బసవోజీ కాకతి గణపతి దేవసేన అని మలయాళ కుటుంబం తరపున నరసింహదేవుడికి భూమిని దానం చేశారట. అదిగో ఆ దాన శాసన వివరాలు ఇందులో కనిపిస్తున్నాయి. అయితే ఇంకా పూర్తిగా ఈ శాసనం చదివితే మరికొన్ని వివరాలు తెలుస్తాయి. అంటే ఇదేంటంటే కాకతీయుల కాలం నుంచే ఇక్కడ ప్రస్తావన ఉందని, అనంతర కాలంలో ముస్నూరి నాయకులు, పొలవాస రాజులు, మహమ్మదీయ రాజులు వాళ్ళంతా ఈ చారిత్రక క్రమంలో కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం కోట పై భాగంలోకి చేరుకుందాం. ఈ కోట లోపల ఒక దర్వాజా, చిన్న ఇరుకైన దర్వాజా, కానీ ఇది చాలా పెద్ద దర్వాజా. చాలాసార్లు ఏంటంటే ఇక్కడ ఒకటి ఫిరంగి గుండు మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. ఇది ఫిరంగి గుండు. ఈ గుండును ఫిరంగిలో పెడతారు, ఇంకా పేలుతుంది కదా, అంటే అణుబాంబు ఆటం బాంబు అంటాం కదా ఆ కాలంలో. ఈ కాలంలో అణుబాంబు ఆటం బాంబులు అంటే అన్నట్టు ఈ ఫిరంగి గుండ్లు. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న గుండ్లు, ఇంత ఇంత గుండ్లు వచ్చినాయి. అటొక్క గుండు ఇటొక్క గుండు, అక్కడక్కడ ఫిరంగి గుండ్లు కనిపిస్తాయి. అయితే ఈ పెద్ద పెద్ద కమాన్లు ఏంటంటే ఏనుగులు ప్రవేశించడానికి అనువుగా పెట్టారని చెప్తారు, కానీ కాదు, ఎక్కడ ఏనుగు కొండపైకి ఎక్కదు, కేవలం అపోహ మాత్రమే.
ఇవన్నీ కూడా సైనికులు అడ్డగిస్తూ ఉంటారు, సామాన్యులు లోపలికి ప్రవేశం ఉండదు. అడుగడుగున సెక్యూరిటీ ఉంటుంది. ఈ కోట పైకెక్కొచ్చు కూడా. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కోట నుంచి ఈ మెట్ల మార్గం గుండా మనం పైకెక్కొచ్చు అనమాట. పైకెక్కి సైనికులు ప్రహర గస్తీ కాస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, మనకి కోటకి సింబాలిక్ అనమాట. ఇట్లాంటి డిజైన్ కోటకి సింబాలిక్ గా అంతటా కనిపిస్తూ ఉంటది. ఇది ఇంకా ప్రధాన ఎంట్రన్స్. ఇక్కడ చూడండి ఫిరంగి, భారీ ఫిరంగి. సో ఇక్కడ గతంలో యుద్ధాలు కూడా జరిగినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డోర్ ఉంటుంది, ఒక పెద్ద రాడ్ లాంటిది, ఆ పైకి హోల్ ఉంటుంది, ఇటొకటి అటొకటి ఉంటుంది. ఈ పెద్ద పెద్ద భారీ డోర్లు క్లోజ్ చేయడానికి అనువుగా ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్దాం రండి. ఇదొక మలుపు, మళ్ళీ ఇంకొక మలుపు తీసుకోవాలి. ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడేమో రంధ్రం చేశారు, ఇక్కడేమో రాతితోనే అట్లా కనిపిస్తుంది నిర్మాణం. ఇక్కడ చూడండి, ఈ రెండు, ఈ ఇక్కడొకటి యాజ్గా అటొకటి ఉంటుంది, మళ్ళీ అక్కడొకటి అక్కడొకటి ఉంటుంది. అంటే ఇదేంటంటే రెండు పెద్ద డోర్లను మూసేస్తారు. మూసేశాక అక్కడి నుంచి ఇక్కడి వరకు ఒక పెద్ద దూలం, చెక్కిన చతురస్రపు ఒక దూలాన్ని అందులో ఇందులోకి పెడతారు. అంటే ఒక దూలం ఎంత పొడవు ఉందో ఈ దూలం అందులోకి అంత లోపలికి పోతున్నట్టు. మళ్ళీ డోర్ పెట్టినప్పుడు ఆ దూలం అంతా తీసి ఇట్లా ఈ రంధ్రంలో పెడతారు. అంటే ఏనుగులు గుద్దినా ఈ డోర్లు రావద్దు అని చెప్పడం కోసం. చూసారా, రాజులంటే ఎంత భయం, పిరికితనం కూడా. మలుపులు తీసుకుంటున్నాం. ఇక్కడ ఒక ఫ్లవర్ కనిపిస్తుంది. ఇది ప్రత్యేకంగా ఉన్న రాతి దర్వాజా. రండి ఇంకా ముందుకెళ్దాం. ఓ కోట మనం మొదట్లో ఉన్నాం, చాలా దూరం ఈ కోట. ఇంకా ఇప్పుడు కాకతీయ గణపతి దేవుడి కాలం నుంచి అన్నాం కదా, కాకతీయుల తర్వాత మస్నూరి నాయకులు వస్తారు. మస్నూరి నాయకుల కాలంలో అప్పుడు ఈ ఖిలా ఒక బలమైన కోటగా రూపొందించబడ్డది. ముప్పభూపాలుడు అనే అతను పద్మనాయకరాజు అనపోత నాయకుడి కాలంలో రామగిరి మధ్యలో సబ్బి మండలాన్ని పాలించిండు. సబ్బి సావర అంటాం కదా, సబ్బి మండలాన్ని పాలించిండు. అప్పుడు సమర్థుడైన మంత్రి, అతని పేరు కేశవ అనమాట. అతని సోదరుడే కందన వెలగందుల కోటకు అధిపతిగా పనిచేసిండు ఆయన. తర్వాత మడకసింగన మనం సాహిత్యంలో వింటాం, పద్మపురాణతర ఖండాన్ని అతడికి అంకితం చేశారు. ఇక 15వ శతాబ్దంలో బమ్మెర పోతన మనకు తెలిసిందే. ఈ బమ్మెర పోతన ఏం చేశాడంటే భాగవతం రచించాడు. ఈ భాగవతాన్ని బమ్మెర పోతనతో పాటు వెలగందుల నారయ అనే ప్రస్తావన కూడా వస్తుంది. ఆ వెలగందుల నారయ భాగవత పురాణంలో భాగంగా కొంత భాగం రాశాడు. అందుకని ఆ వెలగందుల నారయ పుట్టిన ప్రాంతం కూడా దీనికి సమీపంలోనే కనిపిస్తుంది.
సో ఎక్కడికక్కడ మనం గోల్కొండ కోట చూస్తాం, ఎక్కడ కొండ కనిపించకుండా మొత్తం నిర్మాణాలు చేస్తారు. అట్లాంటి నిర్మాణం మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి ఎంత పెద్ద రాతి నిర్మాణాలు, ఇంకా బ్రహ్మాండంగా ఉన్నాయి. పర్యాటక శాఖకు తగినంత నిధులు కేటాయిస్తే తెలంగాణనే ఒక గొప్ప పర్యాటక ప్రాంతం అవుతుంది. ప్రపంచ దేశాలని ఆకర్షించే నిర్మాణాలు, చారిత్రక కట్టడాలు తెలంగాణలో ఉన్నాయి. ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో ఇవాముల్ ముల్క్ ఆధీనంలో ఈ ఎలగందుల కోట ఉంది. ఇక్కడ ఒక నిర్మాణం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, కానీ ఒకటే పిల్లర్ మాత్రం పైదాకా ఉంది. అయితే అప్పుడు ఈ ఖివాముల్ ముల్క్ ఆధీనంలో ఉన్నప్పుడు ఎలగందుల దుర్గ ప్రభువును జగదేవరావు పడగొడతాడు. అయితే అతని ఓడిపోయిన తర్వాత అతను బేరారుకు పారిపోతాడు. దర్యా ఇమాదుల్ ముల్క్ సహాయంతో తిరిగి మళ్ళీ వస్తాడు. అట్లా ఎలగందులలో ఒక భీకర యుద్ధం కూడా జరుగుతుంది. అందుకే మనకు చాలా మటుకి కూలినవి నిర్మాణాలు కానీ, ఫిరంగులు కానీ, పాడైన ఫిరంగి గుండ్లు కానీ కనిపిస్తాయి. ప్రమాదకరం చర్య, జాగ్రత్తగా ఉండాలి ఈ నిర్మాణాలు చూసేటప్పుడు. పక్కనే మనకు డ్యామ్ కనిపిస్తుంది. డ్యామ్ పక్కనే ఈ నిర్మాణం చేశారు. ఇమాదుల్ ముల్క్కు జగదేవరావుకు ఒక భీకర యుద్ధం జరుగుతుంది. అప్పుడు జగదేవరావు విజయనగరానికి పారిపోతాడు. పారిపోయిన తర్వాత ఈ ఎలగందుల కోట కుతుబ్ షాహీలో వశమవుతుంది. అప్పుడు కుతుబ్ షాహీల వశమైన తర్వాత ఈ కోటకు కొంత ప్రభావం వచ్చిందని చెప్పాలి. అయితే రాజుల క్రమం మారుతున్నప్పటికీ నిర్మాణాలు అయితే కొనసాగుతూ వచ్చినాయి. అందుకే మీకు అడుగడుగునా ఎక్కడ కొండలు శిలలు కనిపించకుండా నిర్మాణాలు కనిపిస్తూనే ఉంటాయి. ఒకసారి చూడండి ఆ బ్యూటీ ఎట్లా ఉందో. కొండల మధ్య గుండా రాతి దర్వాజాలు దాటుతూ ఎట్లా ఉందో చూడండి. 1724 నుండి ఎలగందుల పాలన అసఫ్జాహీల పాలనలోకి వస్తుంది. అప్పుడు నిజాముల్ ముల్క్ అసఫ్జా పాలనలో అమీర్ ఖాన్ అనే అతను ఈ ఎలగందుల దర్గాను పాలిస్తాడు, ఎలగందుల దుర్గాన్ని పాలిస్తాడు. ఇక్కడ చూడండి, మనం మెట్లెక్కే క్రమంలో మనకు ఒక హనుమ ఎదురెదురుగా హనుమ శిల్పాలు కనిపిస్తాయి. రెండు భక్తాంజనేయ శిల్పాలే. అంటే ఇది ఒక తర్వాత కాలంలో మళ్ళీ ఇది అట్లా చెక్కింది శిల్పాలు. సో ఇంకా మనం ముందుకెళ్దాము. భలే ఉంది, ఎగ్జైటింగ్ ఉంది.
మనం చాలా పాతకాలంలోకి, అసఫ్జాహీల కాలంలోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ అంతా ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. పర్యాటకులు కనిపిస్తున్నారు కానీ వారికి కొంచెం అభివృద్ధి అయితే అందుబాటులో లేదు. మంచినీళ్ళు కూడా దొరకవు కదా, మంచినీళ్ళు కూడా దొరకవు.
లేదు, కిందికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే.
ఇట్లా ఉంది. సో ఒక పైన ఒక ట్యాంకో ఏదో ఒకటి నిర్మాణం చేయాల్సి ఉండే. ఇక ఆ తర్వాత కుతుబ్ షాహీల పాలనలోకి వచ్చింది. ఆ తర్వాత ఔరంగజేబ్ గోల్కొండను జయిస్తాడు. అప్పుడు ఈ ఎలగందులో కూడా ఆ మొఘల్ సుబేదార్ ముబారిజ్ ఖాన్ పరిపాలనలోకి వస్తుంది. అంటే ఇదంతా కూడా 1687లో. తర్వాత 1724 ఎలగందుల పాలన అసఫ్జాహీల నవాబుల ఆధ్వర్యంలోకి వస్తుంది. అప్పటి అసఫ్జాహీ నవాబ్ పేరు ఏంటంటే నిజాం ఉల్ ముల్క్ అసఫ్జా. ఈయన పాలనలో అమీన్ ఖాన్ ఎలగందుల దుర్గాన్ని పాలిస్తాడు. అతని మరణానంతరం అతని కొడుకు కూడా ఎలగందుల దుర్గాన్ని పాలిస్తాడు. అతని పేరు ముకర్బ ఖాన్. చూసారా చారిత్రక క్రమం ఎట్లా ఉందో. ఇక్కడ చూడండి ఈ నిర్మాణం, పైకి ఎక్కాలే, ఓ దమ్మొస్తుంది. ఆహా. ఇక సికిందర్ జా పరిపాలనా కాలంలో బహదూర్ ఖాన్, ఇంకొకరు కరీం, వీళ్ళ ఆధ్వర్యంలో ఖిలా ఆధీనంలోకి వస్తుంది. ఈ కరీముద్దీన్ పేరునే ఇప్పుడు కరీంనగర్ జిల్లా అంటున్నాము. ఆ కరీముద్దీన్కి సంబంధం ఉందన్నమాట. చూసారా కరీముద్దీన్ అక్కడి నుంచి ఇదైతే తర్వాత ఏమైంది, ఎలగందుల రాజధానిగా పరిపాలించారు ఇదంతా కూడా. తర్వాత ఎలగందుల నుంచి కరీంనగర్కు మారింది రాజధాని. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఎగువ మానేరు డ్యామ్ అనమాట ఇదంతా కూడా. సో ఒక పాయ, మానేరు వాగు పాయ ప్రవహిస్తుంది, అంటే మానేరు నది ఒడ్డున. ఇది చూడండి, ఇది ఒక వనంలో కట్టారు ఇది దుర్గం. చింతతోపులు ఎక్కువ కనిపిస్తాయి. చింతతోపులు ఏంటంటే కొండని మనుషులని కలమడని కోటల చుట్టూ చింత చెట్లు పెంచడం అనే ఒక సంస్కృతి అయితే ఇక్కడ చూడొచ్చు.
సో కోట మనం పైకెక్కేటప్పుడు, అంటే పూర్తి పై భాగంలోకి వెళ్ళేటప్పుడు ఒక ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ హనుమాన్ ఆలయం కనిపిస్తుంది. ఇంతకుముందు కూడా హనుమాన్ విగ్రహాలు కనిపిస్తాయి. ఇక్కడ ఒక ఆలయ స్తంభం, ఒక శిథిల స్తంభానికి కూడా హనుమ భక్తాంజనేయ శిల్పం కనిపిస్తుంది. ఈ ఎలగందుల ఖిలా పైన అక్కడక్కడ ఫిరంగి పెట్టే స్పాట్లు, లొకేషన్స్ కూడా ఉన్నాయి. అవి ప్రత్యేకంగా ఒక ఎత్తైన రాయి పైన నలుగు వైపులా దూరంగా కనిపించేలా, టార్గెట్ చేసేలా అట్లాంటి నిర్మాణాలు చేపట్టి అక్కడ ఫిరంగిలు పెట్టారు. ఇక్కడ ఒక క్లోజ్ ఫిరంగి కనిపిస్తుంది. ఏంటంటే ఇటువైపు క్లోజ్ చేయబడ్డది. ఇక్కడ మనం ఒక రంధ్రం చూడొచ్చు. ఈ రంధ్రం గుండా మందుగుండు సామాగ్రితో ఇక్కడ నింపుతారు. అయితే అటువైపు ఏంటి, అటొక ఫిరంగి గుండు పెడతారు. అప్పుడు ఈ మందుతో పేల్చడం వల్ల ఆ ఫిరంగి గుండు, ఆ రాయి ఏం చేస్తుందంటే దూరంగా ఉన్న టార్గెట్ని తాకి శత్రువులను తుదముట్టిస్తుంది. ఇట్లా ఇక్కడ ఇంతకుముందు యుద్ధం జరిగిందని చెప్పాను కదా, భీకర యుద్ధం. ఆ యుద్ధంలో ఈ ఫిరంగి కూడా పాల్గొనే ఉంటుంది. ఇక్కడ ఈ ఫిరంగి దీని మీద ఫిట్ చేస్తారు. ఎటంటే అటు రొటేట్ అయ్యేటట్టుగా ఈ ఫిరంగి నిర్మాణం ఉంటుంది. మనం ఇంకొక ఫిరంగి స్పాట్ చూడొచ్చు. అక్కడ కూడా ఇట్లాంటివి మనం బురుజులు అనుకుంటాం, కానీ అది ఫిరంగి స్పాట్. మీరు జాఫర్గఢ్ కోట పైన, తాటికొండ కోట పైన, ఇట్లా గోల్కొండ కోట పైన ఫిరంగులు పెట్టడానికి ప్రత్యేకంగా స్పాట్లు ఉంటాయి. ఓహో, ఇది రహస్య మార్గం. వ్యూ కనిపిస్తుంది. చుట్టూ కొన్ని కిలోమీటర్ల పొడవున కనిపిస్తుంది. అంటే శత్రువులు గుర్రాల మీద వచ్చినప్పుడు ఆ దుమ్ము పైకి రేగుతుంది. అట్లా దుమ్మును బట్టి సైనికులు అంచనా వేసేవారు శత్రువులు ఎవరు వస్తున్నారా అని. అందుకే ఇంత పైన కనిపిస్తాయి కట్టడాలు.
మసీదు నిర్మాణాలు అంటే మహమ్మదీయ ఆ శైలి డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇండో ఇస్లామిక్ శైలి అంటాం. ఆ నిర్మాణాలు ఈ మీనార్లలో చూడొచ్చు. ఇక్కడ ఉన్న డిజైన్ కూడా చాలా ప్రత్యేకంగా చేయబడ్డది. ఈ మసీద్కి వేయబడ్డటువంటి రంగులను చూస్తే అసలు షాక్ గురవ్వాలి. ఎందుకంటే వందల సంవత్సరాలు అయినా కూడా ఈ పెయింటింగ్ చెక్కు చెదరదు. ఇక్కడ చూడండి ఈ పెయింటింగ్, ఇక్కడ మీకు రంగు సున్నంతో వేశారు. వేశాక ఎంత నునుపుగా ఉందంటే అంత నునుపుగా ఉంది. అంటే ఒక సర్టిఫికెట్స్కి లామినేషన్ చేస్తే ఎంత ప్లాస్టిక్ లాగా కనిపిస్తుందో అట్లా కనిపిస్తుంది. అంటే ఎన్ని ఏళ్ళైనా చెక్కు చెదరదు. ఇక్కడ చూడండి, కొన్ని వందల ఏళ్ళుగా టూరిస్టులు వస్తున్నారు. ఇక్కడ ఉన్న పాలకులు తొక్కారు, అయినా కూడా ఈ కలర్ పోలే. దీన్ని పెచ్చు గట్టిగా ఊడగొడితే తప్ప పోదు, కానీ పెయింట్ మాత్రం పోదు. అంటే ఎంత గొప్ప టెక్నాలజీ చూడండి. సో ఇంకా మీకు ఎక్కడ చెక్కు చెదరవు ఆ కలర్లు అన్నీ, కలర్లు పోలే, పెచ్చులు ఊడిపోయినాయి తప్ప కలర్ మాత్రం పోలే. ఇక్కడ చూడండి, ఇది ఖురాన్ పెట్టే ఒక పవిత్రమైన ప్రాంతం, అద్భుతమైన ఒక ఆర్కిటెక్చర్ అని చెప్పొచ్చు. ఈ నిర్మాణం చూడండి, పూలు లతలుతో సాగినటువంటి డిజైన్ ఇది. సో ఇక్కడ నుంచి విశాలంగా మొదలై పైకి వెళ్ళే కొద్ది సూక్ష్మంగా ఒక పెద్ద పువ్వుతో మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ డిజైన్ కూడా. ఇటువైపు ఇటువైపు చూడండి ఈ పువ్వుల నిర్మాణం చూడు, చెక్క చెదరలేదు, రేకులు ఇట్లా బయటకు వచ్చాయి. ఈ కిలా ఎక్కేటప్పుడు మనకి చంద్రకాంత బావి కనిపిస్తుంది, కోట లోపల చిన్న చిన్న బావులు కనిపిస్తాయి, కొన్ని ట్యాంకుల నిర్మాణం కూడా కనిపిస్తుంది, రాణి మహల్ కనిపిస్తుంది, గుర్రపుశాల కనిపిస్తుంది, ఈ మసీద్ కనిపిస్తుంది. ఇది పూర్తిగా టాప్ ఆఫ్ హిల్, పూర్తిగా పై భాగంలోకి వచ్చాం. ఇదే ఎడ్జ్ అనమాట. ఆహా, ఇక చూడొచ్చు, ఇక్కడ నుంచి మొత్తం చుట్టూ ఉన్న కొండలు కనిపిస్తాయి. ఒకవైపు మానేరు వాగు, చుట్టూ కొండలు కనిపిస్తాయి. Beautiful place. ఇక్కడ నుంచి మనం మీనార్ల సౌందర్యాన్ని మరింత దగ్గరగా చూడొచ్చు. ఇక్కడ నుంచి కూడా కాల్చడానికి అనువుగా రంధ్రాలు ఏర్పరిచి ఉండాలి ఈ చుట్టుపక్కల కూడా. చూడండి మీనార్ ఎంత అద్భుతంగా ఉందో. చాలా ఏళ్ళు అవుతుంది కదా, 14th century నుంచి మొదలుకుంటే. మాత్రం ఇట్లాంటి ప్రమాదకరమైన ఫీట్లు చేయకండి, జాయ్ఫుల్గా రండి, జాయ్ఫుల్గా చూడండి. ఫీట్స్ స్టంట్స్ మాత్రం చేయకండి. చూడండి ఈ మీనార్ ఎంత అద్భుతమైన మీనారో. మళ్ళీ సెకండ్ మీనార్ చూస్తాం. ఈ రెండు మీనార్లే మనకి చాలా దూరంగా.
ఇవి కొండ గుర్తులు. ఇట్లాంటి గుర్తులను మనం కాపాడుకోవాలి. కరీంనగర్లో టాప్ 1 ప్లేస్ ఉండే ఎలగందుల కిల్లని ఇంత దౌర్భాగ్యంగా ఉంటే మిగతా చారిత్రక ప్రాంతాల గురించి చెప్పవలసిన అవసరం లేదు. అందుకే పర్యాటక శాఖ వేగవంతంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వము పర్యాటక రంగానికి ఎక్కువ నిధులు కనుక ఇస్తే ఈ ప్రాంతం చాలా ప్రముఖంగా పేరెన్నిక కలుగుతుంది. ఇప్పటికే అనేకులు పర్యాటకులు వస్తూ ఉన్నారు, కానీ వాళ్ళకి కనీస సౌకర్యాలు లేవు, గైడ్ లేడు, కనీస నేమ్ బోర్డ్స్ ప్లే అవి కూడా లేవు. ఊరికేనే పై పైన చూసుకుని పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కసారి పర్యాటకుడు ఎలగందుల కిలాకు వస్తే అతడు 1000 మందికి చెప్పేటట్టు ఉండాలి, అరే ఎలగందుల కిలా తోపురా మస్తు ఉంటుందిరా అని చెప్పాలి. ఈ మౌఖిక ప్రచారం ద్వారా మనం ఎలగందుల కిలాను పర్యాటక రంగంలో ముందుకు తీసుకురావచ్చు. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన వారసత్వం.